తాడు నల్లానా తాడు నల్లానా తాడు నల్లానా తాడు నల్లాన కమ్మాలు పచ్చానా తాడు చుట్టున్నాయి కోట కలింగాలు. తాడు నల్లాన కమ్మాలు పచ్చానా తాడు చెట్టున్నాయి కోట కలింగాలు. తాడు నల్లాన కమ్మాలు పచ్చానా తాడు నల్లానా తాడు నల్లానా తాడు నల్లాన కమ్మాలు పచ్చానా తాడు చుట్టున్నాయి కోట కలింగాలు. తాడు నల్లాన కమ్మాలు పచ్చానా తాడు చెట్టున్నాయి కోట కలింగాలు. తాడు చుట్టున్నాయి కోట కలింగాలు. తాడు చుట్టున్నాయి తాడు చుట్టున్నాయి తాడు చుట్టున్నాయి కోట కలింగాలు. గౌను పేరు దిగ మామిడి. తాడు చెట్టున్నాయి కోట కలింగాలు. గౌను పేరు దిగ మామిడి. గౌను పేరు దిగ మామిడి. గౌను పేరు దిగ మామిడి. గౌను పేరు దిగ మామిడి. గౌడ సామి పేరు మనముల సిలిక. గౌడ పేరు దిగ మామిడి. గౌడ స్వామి పేరు మనముల సిలిక. అవునై గౌడ అవునై గౌడ అవునై గౌడ నుంచి వచ్చేను అది కాలం నాటి మాతనురా. అవునై గౌడ అవునై గౌడ ఓ ఎల్ల గౌడ కల్లుల మందులు కలిపినవా. కల్లుల మందులు కలిపినవా. కల్లుగుండా తోడు కాటమయ్యా తోడు కల్లుగుండా తోడు కల్లుగుండా తోడు కల్లుగుండా తోడు కాటమయ్యా తోడు కల్లుల మందులు కలపలేదయ్యా. కల్లుగుండా తోడు కడమయ్యా తోడు కల్లుల మందులు కలపలేదయ్యా. అవునై గౌడ అవునై గౌడ అవునై గౌడ నుంచి వచ్చాను అది కాలం నాటి మాతనురా. అటువంటి విధానంగా ఆనాటి కాలం లోపల మాత్రము ఆ యొక్క మూడు తాళ్ళ ముత్తగౌడు, ఆ యొక్క పది పది తాళ్ళ పరసగౌడు, ఏడు తాళ్ళ ఎల్లగౌడు మాత్రము, ఆ యొక్క రేణుకాదేవి మాత్రము బాగా ఆలోచించుకొని ఆ మూడు తాళ్ళ ముత్తగౌడు, ఏడు తాళ్ళ ఎల్లగౌడు ఎక్కబట్టనయ్యా. ఇచ్చే సమయం లోపల వీళ్ళ ధర్మం ఎట్లా ఉన్నది చూసి వద్దామని తాళ్ళ బేడికి రామా తల్లి రావట్టనయ్యా. అటువంటి తాళ్ళ బేడికి ఎప్పుడైతే వస్తున్నదో ఆ వచ్చేటి వరకల్లా ఆ తల్లి రేణుగా ఎల్లమ్మ ఏమనుకుంటున్నది, మరి పది తాళ్ళ పరిసగా ఉన్న సంగతి నేను చూడాలి అని బాగా ఆలోచించుకొని అయితే పది తాళ్ళ పరిస గౌరవం రామా తల్లి పోవట్టనయ్యా. అటువంటి పది తాళ్ళ పరిస గౌరు దగ్గరికి పోతూనే ఉన్నదట. పోయేటి వరకల్లా ఆ పది తాళ్ళ పరిస గౌడు ఎల్లగొడుతున్నాడు. ఎల్లగొట్టేటి వరకు సరే వీని సంగతి ఇక్కడ ఉండంగా మరి వాని సంగతి చూస్తారని ఏడు తాళ్ళ ఎల్లగౌని బయటికి రామా తల్లి పోవట్టనయ్యా. అటువంటి ఏడు తాళ్ళ ఎల్లగౌని బయటికి ఎప్పుడైతే పోతున్నదో ఎల్లవో పోయేటి వరకల్లా యొక్క రేణుకా ఎల్లమ్మకు ఏవలు నువ్వు ఆ తల్లికి అటువంటి విధానంగా ఈపు లోపల రాసపుండు పుట్టింది, ఈగల దోమలు ఇరవై లక్షలు అటువంటి బాగా ఆలోచించుకొని పెడగబ్బు పెడగబ్బే తల్లి లేపబట్టునయ్యా. ఆ తల్లి ఎందుకు లేపుతున్నది, వీడు నన్ను దగ్గరికి రానిస్తాడా రానియడా, నా కళ్ళు పోతాడా లేదా అని బాగా ఆలోచించుకొని చూసేటి వరకల్లా ఏ మన దగ్గర వాసన వస్తున్నది, నువ్వు వెళ్ళిపోవని ఎప్పుడైతే చెప్పుతున్నదో చెప్పేటి వరకల్లా ఆ యొక్క మూడు తాళ్ళ ముత్తకం దగ్గర ఏమి లేదు. బాగా ఆలోచించుకొని మూడు తాళ్ళ ముత్తకమును బేడికి రామా తల్లి పోవట్టనయ్యా. అటువంటి మూడు తాళ్ళ ముత్తకముని బేడికి ఎప్పుడైతే పోతున్నదో పోయేటి వరకల్లా తల్లి నా దగ్గర ఉన్నదమ్మా, నీకు ఏమి కావాలనంటే ఏమున్నది బిడ్డ, నాకు సురాపానకం కావాలి, నువ్వు ఇస్తావారా అయ్యా నీతోనైతదా అనేటి వరకల్లా అమ్మా నా దగ్గర ఉన్నటువంటి కళ్ళు ఏదైతే ఉన్నదో ఆ సురపానకం నీకు వస్తారమ్మా అనేటి వరకల్లా ఆ యొక్క సురపానకం పోసి బిడ్డ నువ్వు బాధపడబోకు, ఆ యొక్క తల్లి ఎప్పుడైతే తాగుతున్నదో నువ్వు బాధపడబోకు, వాడి ఇల్లు ఎట్లా ఉన్నదో వాడి ఇల్లు అటువంటి యొక్క బాగా అదిగా అయిపో ఇదైపోతుంది, నువ్వు బాధపడబోకు, నీ ఇంట్లో నీ ఇంటి లోపల ఏమి లేదు బిడ్డ, నీ ఇల్లు ఎచ్చిపోతది అని చెప్పేటి వరకల్లా ఆ తల్లి బాగా ఆలోచించుకొని ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ మాత్రము వాళ్ళకు ఉపకట్టు సభకట్టే మంత్రం మంత్రము చదివే ఉపకట్టు సభకట్టు యంత్ర మంత్రము చదివి పసుపు బండారు తీసి రామా తల మీద కొట్టబట్టనయ్యా.
అటువంటి పదువు బండారు తీసి కుండల మీద కొట్టేటి వరకల్లా అటువంటి ఎక్కడ లేని కళ్ళు కనిపిస్తున్నది తల్లి రేణుకాదేవికి. అటువంటి ఒక మూడు తల ముద్దకోని కనిపిస్తున్నది. తల్లి కళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నదమ్మా అనేటి వరకల్లా బిడ్డ నువ్వు బాధపడవోకు, నీ కళ్ళు ఎక్కడ పోదయ్యా, నువ్వు బాధపడవోకు అని చెప్పేటి వరకల్లా ఈ కంచెలు ఎంతమంది అయితే ఉన్నారో అటువంటి ఏడు తాళ ఎల్లగౌడు పోనియ్యి, మూడు తాళ ముత్తగౌడు ఉన్నావు నువ్వు, పది తాళ పరసగౌడు పోనియ్యి, నన్ను దగ్గరికి రానియలేదు వాళ్ళు, వాళ్ళు ఎక్కడ పోయినా మంచిదే అని చెప్పేటి వరకల్లా వాళ్ళకటువంటి ఒక దీవనార్తి పెట్టి కొబ్బరికాయ పెద్ద మనిషి వాళ్ళు కొబ్బరికాయ కొట్టు.